చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రెండు పార్టీలు పొత్తు పెట్టుకున్న తర్వాత ఒక్క అడుగు కూడా వాళ్ళు ముందుకు వెయ్యలేని పరిస్థితుల్లో, సీట్ల పంపకాల దగ్గర పీటముడిపడిన పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ ఒక డెడ్ లైన్ పెట్టి దానికి ఒక్క సీట్ కంటే తక్కువ ఇవ్వలేను, ఇచ్చినా కూడా నేను తీసుకోలేను అని పవన్ కళ్యాణ్, ఇవ్వలేను అని చంద్రబాబు. అటు పవన్ కళ్యాణ్ ఏమో గౌరవప్రదమైన సీట్లు కావాలి, లేకపోతే తలెత్తుకోలేను మా వాళ్ళ దగ్గర అని చెప్పి ఆయన, నువ్వు అడిగినన్ని సీట్లు ఇచ్చావు అంటే ఇక జగన్కి అధికారాన్ని మనమే దగ్గరుండి అప్పగించినట్లు అవుతుందని చెప్పి చంద్రబాబు ఫీలింగ్. ఇటువంటి పరిస్థితుల్లో సీట్ల లెక్కలు తేలక కింద టీడీపీ జనసేన వాళ్ళు ఒకరికొకరు తిట్టుకుంటూ కొట్టుకుంటూ మనస్పర్ధలు, అరే ఏంటి వీళ్ళు తేల్చనే తేల్చట్లేదు అని చెప్పి ఒక రకమైన గందరగోళం. ఈ పరిస్థితుల్లో వీళ్ళిద్దరూ కూడా బ్రేకప్ దిశగా వెళ్ళిన ఆశ్చర్యం లేదు అని చెప్పి నిన్న మనం మాట్లాడుకున్న తర్వాత దానికి కొనసాగింపుగా అన్నట్టు జనసేన పార్టీ వైపు నుండి, note this point, Janasena party వైపు నుండి తెలుగుదేశం పార్టీ లెటర్ హెడ్ మీదనే ఒకటి రిలీజ్ అయింది. జనసేనకు అరవై మూడు సీట్లు, తెలుగుదేశం పార్టీకి నూట పన్నెండు సీట్లు అని. ఇది రిలీజ్ చేయడం వెనక జనసేన పార్టీలోని కొందరు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళు జనసేన పార్టీ సోషల్ మీడియానో జనసేన పార్టీ సానుభూతి పరుల ముసుగులోనో దాన్ని రిలీజ్ చేసేసి వదిలేద్దాం, తద్వారా తెలుగుదేశం పార్టీ మీద చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకొచ్చినట్లు కూడా అవుతుంది. అండ్ ఇదంతా కనుక హంగామా అయిన తర్వాత ఇదంతా వైసీపీ వాళ్ళు చేసిన పని అని చెప్పి వాళ్ళ మీద తోసేద్దామని చెప్పి ఒక పగడ్బందీగా చంద్రబాబు నాయుడు గారు నాంచుతూ ఉన్నారు. అదేమి ఎటు తేలడం లేదు. ఆయన మీద ఒత్తిడి తీసుకురావాలి, ఆయనేమో చివరి వరకు నాంచుదామనుకుంటున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళకు ఉన్నటువంటి అస్త్రం అదిగో ఇటువంటి ప్రయోగాలు చేయడం, ఇటువంటి లెటర్ హెడ్ల మీద రిలీజ్ చేసుకుంటూ వెళ్ళడం. దాని మీద తెలుగుదేశం పార్టీ ఎలా స్పందిస్తుంది, ఏ రేంజ్లో స్పందిస్తుంది, సో that వాళ్ళ ఘాటు స్పందన ఉంటుందా, ఇవన్నీ తెలుసుకుంటే వాళ్ళ అంచనా ఏంటి అన్నది కనుక్కోవచ్చు అన్నది జనసేన పార్టీ ముఖ్యుల ఆలోచన కూడా. అందుకని చెప్పి చంద్రబాబు గారు నాంచడం మీద విసిగి వేజారిపోయి అచ్చెన్నాయుడు గారి పేరుతో, ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షుల వారి పేరుతోటి ఒక ప్రకటన వాళ్ళ లెటర్ హెడ్ మీద రిలీజ్ చేశారు. జనసేన పార్టీకి అరవై మూడు సీట్లు, తెలుగుదేశం పార్టీ నూట పన్నెండు సీట్లలో పోటీ చేయబోతుంది అని. దీని మీద తర్వాత ఫుల్ సర్క్యులేట్ అవ్వగానే తెలుగుదేశం పార్టీ స్పందించింది, ఇదంతా ఫేకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటువంటి పని చేస్తూ ఉంది, మేము మమ్మల్ని చూసి వాళ్ళు భయపడుతున్నారు, ఇదంతా రొడ్డకొట్టుడే. అసలు ఇది రిలీజ్ చేసిండేదే జనసేన పార్టీ వాళ్ళు కావాలని చేశారు, చంద్రబాబు మీద ఒత్తిడి తీసుకురావాలని చేశారు, ఆయన నాంచుతుంటే విసిగి వేజారిపోయి చేశారు, పొత్తు ఉంటుందో ఊడుతుందో ఏదో ఒకటి తేల్చుకుందామని చెప్పి చేశారు. తెలుగుదేశం పార్టీ స్పందన ఏ స్థాయిలో ఉంటుంది అని తెలుసుకోవడం కోసం చేశారు. కంప్లీట్గా జనసేన పార్టీ ప్రముఖులే ముఖ్యులే దీని వెనకుండి దీన్ని రిలీజ్ చేయించారు.
ఏమైనా నెగిటివ్ ఇంప్రెషన్ వస్తే వైసీపీ మీదకు దోసేయచ్చు. మరి టీడీపీ స్పందన ఏంటో అన్నా తెలుసుకోవచ్చుగా. సో that దీని మీద టీడీపీ ముఖ్య నాయకులు ఏం మాట్లాడతారో అని చెప్పి అయినా తెలుసుకోవచ్చుగా. సో ఇటువంటివి ఓవరాల్గా ఇది కనుక ఇంకా నాంచుడు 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 పోతే వీళ్ళ సీట్ల పంచాయతీ కింది స్థాయిలో జనసేన వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధపడతారు, టీడీపీ వాళ్ళు పోటీ చేయడానికి సిద్ధపడతారు. చివరి నిమిషంలో ఈ నాంచుడు తేల్చినా కూడా క్షేత్రస్థాయిలో వీళ్ళ పొత్తు వల్ల పెద్దగా ప్రయోజనం ఉంటుంది అని చెప్పి నేనైతే ఖచ్చితంగా అనుకుంటలేను.